సిద్దిపేట జిల్లా గజ్వల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని రెండవార్డు కాసారం గ్రామంలో స్థానిక కౌన్సిలర్ బాలమాని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ మీద ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో గజ్వల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బీఆర్ఎస్ మహిళా విభాగం అధ్యక్షురాలు మంజుల ప్రధాన కార్యదర్శి రజ్యాబేగం ఫర్జానా బేగం కార్యదర్శి నిమ్మ లీలావతి సీనియర్ నాయకురాలు అరుణా భూపాల్రెడ్డి పాల్గొని ఇంటింటికి వెళ్లి ఇంటి యజమానురాలు మహిళలకు కుంకుమ బొట్టు పెట్టి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డికి మద్దతుగా కారుగూర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు ఈ

గజల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డ్ నా వార్డులో ఇంటింటి ప్రచారం మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఇరవై వార్డ్ల ప్రెసిడెంట్లు మహిళా ప్రెసిడెంట్ మన మాజీ వైస్ చైర్మన్ అర్నక్క అందరం కలిసి ప్రచారం చేస్తూ మా వార్డులో తిరుగుతుంటే ఒక్కరు మన కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులను గుర్తు చేసుకుంటూ మేము ఏదన్నా ఎందుకంటే మన కేసీఆర్ సారు చేసిన అభివృద్ధిలో మర్చిపోలేనని పథకాలు పెట్టిండి కాబట్టి మేము చెప్తే గది కాదు మేడం మాకు ఇది కూడా వచ్చిందని గుర్తు చేసేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మర్చిపోయి ఎవరమైనా ఓటేసి వేసి మిస్టేక్ అయినా మేము ఆ ఆ అనుభవం అనేది మేము మూడు నెలల్లోనే మేము అనుభవిస్తున్నాము మీరు చెప్పినా చెప్పకపోయినా మేము కేసీఆర్ సార్కి ఓటు వేసి మా జీవితాలను నిలబెట్టుకుంటామమ్మా మేము పేద ప్రజలము మాకు పంటలు పండకపోతే మేము రైతుల మాగమవుతున్నాము మాకు కరెంటులు కానీ మంచినీళ్ళు కానీ మాకు తాగడానికి నీళ్ళు ఇచ్చి ప్రతిరోజు నీళ్ళు తాగుతుంటే మా కేసీఆర్ సార్ గుర్తుకొస్తున్నాడు ఇలాంటి దేవుణ్ణి మేము మర్చిపోము మీరు చెప్పినా చెప్పకపోయినా మేము కారు గుర్తుకు ఓటేసి మన వెంకట్రామరెడ్డి గారిని పార్లమెంటుకు పంపించి కొట్లాడి నిధులు తెచ్చుకునే అంత కెపాసిటీ అయినకు ఉంది కాబట్టి మనది ప్రశ్నించే గొంతు కాబట్టి కేసీఆర్ సార్ ఆలోచించి ఆ క్యాండిడేట్ని పెట్టిండు మంచి విద్యావంతుడు ఒక కలెక్టర్గా చేసిండు అన్ని అనుభవాలు ఉన్నాయని ఆలోచించి మన ప్రజల కోసం పెట్టిండు కాబట్టి మంచి భారీ మెజార్టీతో గెలిపించి మేము కారుగురుతు ఓటేసి కేసీఆర్ సార్కి ఒక గిఫ్ట్గా ఇస్తామని నా వార్డులో ప్రజలంతా బ్రహ్మరథం బట్టి చెప్తుంటే వాడులో మహిళా టీం గజ్వల్ టౌన్ నుంచి మహిళా టీము ఇక్కడికి క్యాసారం రావడం జరిగింది ఇక్కడ వచ్చినప్పుడు ఇంటింటికి ప్రచారం చేస్తున్నప్పుడు అందరూ ఏమని అంటున్నారంటే మనకు కేసీఆర్ మంచి ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండ్రు ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా కేసీఆర్ నుంచి మనం అందుకున్నాము అందుకని కేసీఆర్కు నియతి తప్పకుండా ప్రతి ఒక్కరం కారుకే ఓటేస్తామన్నారు అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మన బాలమణి గారు కూడా ప్రతి ఒక్క ఇంటికి పుట్టిన బిడ్డ నుంచి చచ్చిపోయే వృద్ధురాళ్ళు వరకు కూడా సంక్షేమ పథకాలు అందించారు అందులో పుట్టిన బిడ్డకి కేసీఆర్ కిట్టు కానీ మరియు పెళ్ళైన షాది ముబారక్ కానీ కళ్యాణ లక్ష్యం కానీ వృద్ధులకు పింఛన్ కానీ మరియు బీసీ బంద్ కూడా ఇప్పించు ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ చేసిరు మన బాలమణ్ణి మర్చిపోకుండా ప్రతి ఒక్కరికి కారుకు ఓటేస్తామంటారు ఎందుకంటే ఇంతకుముందు కే మన సీఎం ఎలక్షన్లప్పుడు మన ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కొంతమందికి తెలియకుండా చేతి గుర్తుకు మోసపోయినామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నేను అందరూ కూడా గుర్తు చేస్తున్నారు కేసీఆర్ మా పెద్ద కొడుకు కేసీఆర్ మా అన్న అని గుర్తు చేసి ఇప్పుడు వచ్చినప్పుడు మాత్రము ప్రతి ఒక్కరం కేసీఆర్ కు ఓటేసి మన వెంకట్రామరెడ్డి సార్ను గెలిపిస్తాం కారకే ఓటేస్తామని అందరూ ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చిన మహిళల్లో కూడా మహిళా అధ్యక్షురాలు మంజుల గారు మరియు ఉపాధ్యక్షురాలు రజియా గారు మళ్ళీ పర్జాన గారు ఇక్కడ వార్డు అధ్యక్షురాలు బాలమణి గారు మరియు లీలా వీళ్ళందరూ అందరూ కూడా ప్రతి ఒక్క వార్డు నుంచి కూడా మహిళా అధ్యక్షురాలు వచ్చినారు మేమందరం టౌన్లో ఇరవై వార్డులు కూడా తిరుగుతుంది ప్రతి ఒక్క ఇంటిలో తిరిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ ఇది మాకు ఒక వంద కోట్లతోటి పేద పిల్లలకి చదువు కోసం కేటాయిస్తా అని చెప్పిండు కాబట్టి అందరు ముందుకు వస్తున్నారు ఓటు వేయడానికి చాలా స్పందన మాత్రం చాలా బాగుంది ఏ ఇంటికి పోయినా గానీ కేసీఆర్ ఇచ్చిన నిధులు చాలా ప్రతి ఇంటికి అందినాయి ప్రతి ఇంట్లో కూడా ఒక ఎవరికంటే ప్రతి ఒక్క ఇంటికి ముసలి నా పెద్ద కొడుకు అంటున్నారు కొడుకులు కూడా ఇయ్యలేని పరిస్థితులలో నా పెద్ద కొడుకు అంటున్నారు కేసీఆర్ను ప్రతి ఇంటికి నీళ్ళు వస్తున్నాయి ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఏదో ఒక ఇంటికి ఖచ్చితంగా అందినాయి అందినాయి కాబట్టి మేము ఎప్పుడు కూడా మర్చిపోము టీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం భారీ మెజారిటీతోని హామీ ఇస్తున్నారు